అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. SahihBukhari కితాబ్ ఇమాన్ యొక్క వివరణ. బాబ్ భర్త పట్ల కృతజ్ఞత చూపడంపై వివరణ మరియు కొన్ని కుఫ్ర్ నిరాకరణ ఇతర కుఫ్ర్ కంటే తక్కువ స్థాయిలో ఉండటంపై వివరణ. హదీస్ నంబర్ 29. హదీస్ అనువాదం. ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు అన్హు రివాయత్ చేశారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఒకసారి నాకి నరకం చూపబడింది. అందులో ఎక్కువగా ఉన్నవారు మహిళలని గమనించాను. దీని కారణం ఏమిటంటే వారు తమపై జరిగిన మేలును గుర్తుపెట్టుకోకుండా కృతజ్ఞత కుఫ్ర్ చేస్తారు. అప్పుడు ఎవరో అడిగారు, అల్లాహ్కు కుఫ్ర్ చేస్తారా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సమాధానమిచ్చారు, వారు తమ భర్తల పట్ల కృతజ్ఞత చూపుతారు, వారి చేసిన ఉపకారాలను గుర్తుపెట్టుకోరు. ఓ వ్యక్తి, నువ్వు ఒక స్త్రీ పట్ల సంవత్సరాల తరబడి నిన్ను మంచిగా ప్రవర్తించినా, ఒక్కసారి ఏదైనా చిన్న తప్పు జరిగితే, ఆమె వెంటనే ఇలా అంటుంది, నీ నుండి నాకు ఎప్పుడూ ఒక్కింతైనా మేలు కలగలేదు. ఈ హదీస్ మాకు నేర్పే విషయాలు: కృతజ్ఞత ఆభారంలేని వైఖరి ప్రమాదకరం, ప్రత్యేకంగా జీవిత భాగస్వాముల మధ్య కృతజ్ఞత అనేది పెద్ద లోపం. అభినందన, కృతజ్ఞత అవసరం. భర్త లేదా ఇతరులు చేసిన ఉపకారాలను గుర్తుంచుకోవడం, మన్నించగలగడం ఒక ముస్లింని మంచి వ్యక్తిగా నిలబెడుతుంది. చిన్న పొరపాట్లను పెద్దదిగా చేయకూడదు. గతంలో చేసిన అన్ని మేలును మర్చిపోయి, ఒక్క తప్పు కారణంగా ఒకరిని పూర్తిగా తిరస్కరించడం అనేది అన్యాయం. అఖిరతపై దృష్టి, మంచిని గుర్తుంచుకోవడం, కృతజ్ఞతతో ఉండటం మనకు ఉజ్వల భవిష్యత్తును అఖిరత్ ఇచ్చే మార్గాల్లో ఒకటి.